ఈవేళ కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను వీడియో అయితే మీకు ఫుల్ బ్లాగ్ పెడుతున్నానండి. ఈ కంటెంట్ అంతా నేనే తీసుకున్నాను. కాకపోతే ఏంటి అంటే కొంచెం కదులుతూ ఉంటుంది వీడియో అనుకుంటూ ఉంటారు అందరూను. నేను తీసుకోవడం నేర్చుకున్నానండి. ఎందుకంటే మన పిల్లల మీద ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు. పిల్లలు తీస్తారనుకుంటే ఒక్కొక్కసారి సందర్భంలో ఉంటారు, ఉండకపోతారు. అయితే నేను చేసుకున్న ఈ ఫుల్ బ్లాగ్ అయితే మీకు పెట్టేస్తున్నాను. ముందర ఇంట్లో దేవుడి పూజ అయితే ఇలా గోదావరి స్నానం అయిపోయిన తర్వాత వచ్చి దేవుడి పూజ అయితే నేను కార్తీక పౌర్ణమి రోజున చేసేసుకున్నానండి. దేవుడు అన్నీ చదివేసుకున్నాను. మనం అంటే ఎక్కడైనా సరే ఫస్ట్ ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. మనం దేవుడికి చేసుకున్న అలంకరణ అయినా ఏదైనా సరే ఒక్కసారి అంతా పూజ అయిపోయిన తర్వాత కళ్ళతో అలా చూసుకుంటే ఎంత బాగున్నాడో మన దేవుడు అనిపిస్తూ ఉంటుంది కదా. ఈవేళ పౌర్ణమి రోజున మా ఇంట్లో పూజ అయితే దేవుడికి ఈ విధంగా అన్నమాట. ఇంకా కోటిలింగేశ్వర స్వామి వారి గుడికి అయితే నేను వెళ్ళానండి. అక్కడ కొంచెం అంటే మనం కార్తీక పౌర్ణమి రోజున చేసిన ఏదైనా సరే చిన్న దానం అయినా సరే, నేను అలా పెద్దగా అనను నేను, అందుకని చిన్న దీపదానాలు అలాంటివి మా అమ్మగారు వాళ్ళు తీసుకెళ్ళి చేయిస్తూ ఉండేవారు. నేను మన పిల్లలకి కూడా కొంచెం ఇలాంటివి నేర్పిస్తూ ఉండాలి అంటాను. మనం వద్దు ఉపవాసాలు ఉండలేము చేయలేము అని ముందర అలా అనేసుకుంటే ఇంకా మన పిల్లలకి అసలు ఏమీ రావు. చెప్తూ ఉండాలి, ఒక పూటైనా సరే మనం ఉపవాసం చెయ్యొచ్చు. అది అలా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా పిల్లల్ని ఈ విధంగా నేను గుడికి అయితే తీసుకెళ్ళి అన్ని చూపిస్తూ చెప్తూ ఉంటాను. మా పిల్లలిద్దరికీ అయితే తెలుసండి ఈ విధంగా నేను చేస్తానని తెలుసు, తీసుకెళ్తానని తెలుసు, ఉపవాసాలు చేస్తానని తెలుసు. అలానే రోజులు తరబడి ఏమీ చేసేం కదా, ఒక రోజున ఉపవాసం చేసినంత మాత్రంలో ఏమవ్వదు. నెక్స్ట్ ఇక్కడ గుడి దగ్గరికి వచ్చి దేవుడి దగ్గర ఇలా దీపాలన్నీ పెట్టేసుకున్నాను. ఉసిరి చెట్టు కింద దీపం, రావి చెట్టు కింద మారేడు చెట్టు, ఏ చెట్టు అయితేనే మనకి ఏదైనా సరే దీపం పెట్టుకోవాలి అంతే. ఆ దీపాలు పెట్టేసుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇక్కడ చాలా అయితే నేను ముందర వచ్చినప్పుడు అంటే ఈ వెంత వెనక్కి ఎప్పుడు రాలేదు కోటిలింగేశ్వర స్వామి గుళ్ళోనండి. ఇన్ని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారంటే పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టలేని వాళ్ళు, ఇలా ఏదైనా సరే దేవుడికి నాగదోషం ఉన్నవాళ్ళు ఇలా ప్రతిష్ఠించుకుంటారట. సాయంత్రం అయితే జ్వాలాతోరణానికి ఇంకా చెప్పనవసరం లేదండి. పొద్దున్న కొంచెమైనా మనకి దేవుడి దర్శనం అది అయిపోయింది. సాయంత్రం అయితే అసలు దర్శనం కూడా అవ్వలేదు. ఎందుకంటే అభిషేకాలు అవన్నీ పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఎంత బాగా చేసుకున్నారంటే అండి, వీళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు అనుకున్నాను. వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారండి. అంత ఓపికగా ఉపవాసం ఉండి ఎలా వచ్చారు అని అనుకుంటూ ఉంటాను. చాలా ఆనందం వేస్తుంది అంత పెద్దవాళ్ళని చూస్తూ ఉంటేను. వాళ్ళని చూసే మనం ఇంకా నేర్చుకోవాలనిపిస్తూ ఉంటుంది. నేనైతే అదే అనుకుంటాను. ఈ జ్వాలా తోరణం దగ్గర దేవుణ్ణి అయితే పల్లకీ సేవ అయితే అమ్మవారిని అయ్యగారిని శివపార్వతుల్ని ఇద్దరిని పల్లకీ సేవ అయితే ఊరేగించారండి. 3 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి పూజ అవి చేసి ఈ జ్వాలాతోరణం అయితే వెలిగించారు. వెలిగించినప్పుడు 3 సార్లు తిరగాలట మనం అక్కడి నుంచి. ఆ విధంగా తిరిగి అయితే దండం పెట్టుకొని వచ్చాను. అప్పుడు అక్కడ పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నారు. అది నాకు చాలా ఆనందం వేసిందండి. పిల్లల చేతిలో సెల్ ఫోన్లు పెట్టుకొని మనం మనం ఇలా మాట్లాడుకుంటూ చేసుకుంటూ టీవీలు చూసుకుంటూ ఉంటూ ఉంటారు. కొంత సబ్జెక్ట్ ఏంటంటే దేవుని దగ్గరికి వచ్చేసరికి పిల్లలకి ఇలాంటి అకేషనల్ ఉన్నప్పుడు తీసుకొచ్చారని ఒక చిన్న ఆనందం కూడా వేసింది నాకు. చూశాను చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడాను శివనామస్మరణ చెప్తూను ఓ నమ శివాయ ఓ నమ శివాయ అంటూ ఉంటాం, హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఉంటాం, ఇంకా వివిధ విధాలుగా చెప్తూ చేస్తూ ఉన్నారు. అది చిన్న ముద్దేసింది, ముచ్చటేసింది కూడా నాకు పిల్లల విషయంలోనూ. దేవుడు ఇలా మొత్తం జనాలండి ఒక్కసారి అయిపోవాలనుకుంటారు. ఇక నాకు ఇది కూడా అనిపిస్తూ ఉంటుంది, దేవుడి దర్శనం అందరూ ఒకసారి ఇలాగా తోసేసుకోకుండా విడివిడిగా విడిగా వెళ్తే అందరికీ దేవుడి దర్శనాలు అయిపోతాయి కదా. ఈ విధంగా నేనైతే దర్శనం చేసుకుని ఈ జ్వాలాతోరణం 3 ఏళ్ల మట్టి నేను వెళ్తున్నాను. ఆ దేవుడి దర్శనం ప్లస్ జ్వాలాతోరణం ఇవన్నీ చూసుకొని వచ్చానండి. ఇది నాకు ఆనందం వేసింది. ఉపవాసం ఉన్న రోజున చిన్న చిన్నవి ఇలా దీపదానాలని, స్వయంపాకాలని, శాలిగ్రామ దానాలని ఇలా ఇచ్చుకుంటే మనకి కొంచెం మనం చేసిన పాపాలు ఏమైనా ఉంటే పోతాయేమో. ఒక అంటే కొంచెం పుణ్యం చేస్తే ఒకంత పుణ్యం చేస్తే రెండింతలు పుణ్యం అంటారు. ఇంకేం ఇది లేదండి. అలాగే ఇవన్నీ చూడకుండా మనం ఇంట్లో కూర్చుండిపోతే ఎలా తెలుస్తుందండి మనకి ఇవన్నీ? నాకు ఒకటండి, నా కంటెంట్లో మానిటైజేషన్ అయిపోయిందేమో అని అనుకుంటారు. మానిటైజేషన్ అవ్వలేదు. కాకపోతే నా కంటెంట్లోనూ నేను దేవుడికి నేను చూపించాలి అనుకున్నది ఈ విధంగా నేను చూపిస్తూ ఉంటాను. నాకు అది ఇష్టం. నా ఛానల్ చాలామంది అంటూ ఉంటారు, ఏమండి మీ ఛానల్లో బాగా చూపిస్తారు, మేము వెళ్ళలేకపోయినా సరే చూపించారండి అంటూ ఉంటారు. ఇది చాలు కదండి మనకి. వాళ్ళు ఇచ్చే ఇది కన్నా వీళ్ళు మనకి మానిటైజేషన్ అవడానికి ఎప్పుడో గుర్తొస్తాం యూట్యూబ్లో. మనకి ఇప్పుడు నా వీడియో అందరూ చూస్తున్నారంటే అమ్మో బాగానే చూపించారు, మనం వెళ్ళలేకపోయి ఇంతలా జరుగుతున్నాయి కూడా మనం ఇంట్లో ఉన్నా సరే అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అయ్యో మేము రాలేదండి, మేము చూడలేదండి లక్ష్మి గారు అంటూ ఉంటారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. డబ్బులు కాదు ఈ రోజున శాశ్వతం, మాట మంచితనం శాశ్వతం. మనం మాట్లాడే మాటను బట్టే ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారు, అది కూడా గ్రహించాలి అందరూను. మనం ఇంటికి వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వలేదంటే వాళ్ళు ఎప్పుడు కనపడినా సరే మనకి ఆ భావనే గుర్తొస్తూ ఉంటుంది, ఇలా చేశారు కదా, ఇలా ఉన్నారు కదా అని. అందుకని అందరితోటి ఉన్న చిన్న జీవితాన్ని నేను ఎప్పుడు ప్రతి వీడియోలోనూ కూడా ఇదే చెప్తాను, ఉన్న చిన్న జీవితాన్ని ఒక ఆనందంగాను ద్వేషాలతోటి ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. కోపాలు ద్వేషాలతోటి పగలు ప్రతీకారాలు ఏమీ పట్టుకెళ్ళవు.